సత్యసాయి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. గోరంట్ల మండలంలో పిడుగుపడి దంపతులు మృత్యువాత పడ్డారు. భారీ వర్షానికి రహదారులపైకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పుట్టపర్తి, హిందూపురంలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం దిగువ గంగంపల్లి తండాలో పిడుగుపాటుకు దంపతులు మరణించారు. కుమారుడితో కలిసి పశువుల పాకలో ఉండగా పిడుగుపడింది. ఈ ఘటనలో దంపతులతో పాటు రెండు పాడి ఆవులు అక్కడికక్కడే మృతి చెందగా తీవ్రంగా గాయపడిన కుమారుడిని పుట్టపర్తి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మంత్రి సవిత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబానికి పరిహారమిచ్చి ఆదుకుంటామని మంత్రి తెలిపారు. తెల్లవారుజామున తనకల్లులోని సాయిబాబా మందిరంపై పిడుగుపడింది. ఆలయ గోపురం స్వల్పంగా దెబ్బతింది. ఘటనాస్థలిని ఎస్ఐ గోపి పరిశీలించారు. పిడుగు ప్రభావం స్వల్పంగా ఉండటంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. శనివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పుట్టపర్తి జలమయమైంది. రహదారులపై వర్షపు నీరు చేరింది. మురికి కాలువలు పొంగి పొర్లడంతో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మారాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సత్యమ్మ దేవాలయం చుట్టూ వరద చేరింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి హిందూపురం జలసంద్రమైంది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పట్టణంలోని Ahmednagar railway road, Abadpeta, Balaji circle road, Mukkadipeta, Srikanthapuram కాలనీల్లో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. వరద నీటి తొలగింపునకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. మడకశిరలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. కాలువలు పొంగి పొర్లడంతో రోడ్లు జలమయమయ్యాయి.